వచ్చే జ్యోతి ప్రజ్వలన ఉంది దయచేసి కార్యక్రమానికి క్యాబ్స్ మీ యొక్క ఆనందం తెలపాలి నాకు పది కోట్ల రూపాయల ఎమ్మెల్యేగా నా నిధులు వచ్చినా కూడా నేను ఎక్కడ ఎవరు మా కార్యకర్తలు బాధపడ్డా సరని ఎక్కడ కూడా నేను సిసి రోడ్లో సైడ్ రోడ్లో పనులు ఇవ్వాలి కేవలం విద్య కోసం చదువుల కోసం విద్యార్థుల కోసం ఆటపాటల కోసం ఏర్పాటు చేసిన వారికి వాడికి నేను విచర్లు ఏర్పాటు చేయటం నాకు ఉంది కూడా అంటే తీసుకుంటే ఇంకా టూ డబ్బు ఫోర్స్ ఉన్నాయి నవేర సో చదువుతో మంచిగా అట్లాగే హాస్పిటల్స్ చేస్తాం రెండవది ఈ చదువుతో పాటుగా ఆట పాడవాడుగా ఇక్కడనే ఫంక్షన్ హాల్ ఉంది ఇక్కడే ఒక హాల్ ఉంది నేను టూరిజం శాఖ మంత్రి కూడా పిల్లలు విరా నేను టూరిజం శాఖ మంత్రి కల్చరల్ మంత్రి కూడా కల్చరల్ మంత్రి కల్చర్ అంటే సంస్కృతి కల్చర్ అంటే జస్ట్ ఆటపాడలే కాదు కల్చర్ అంటే సంస్కృతి సంస్కృతి జీవన విధానం ఆ జీవన విధానంలో ఆటపాటలు అన్ని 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 జాగాలు వర్తిస్తారు కాబట్టి ఈ ఆటపాటలకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరికి ఒక అన్ని గంటల నేర్చుకోవడం కోసం ఇక్కడ కోచింగ్ ఇచ్చేవాళ్ళని తక్షణమే పనికి ఏర్పాటు చేస్తాం అలాగే ఇది ఉంటుంది రాత్రపూడగా గతంలో నేను ఎప్పుడో గతంలో మంత్రి ఉన్నప్పుడే కొల్లాపూర్కు మూడు కోట్ల రూపాయలు ఆయిటోలు మంజూరు చేస్తాను రెండు వేల పదిహేడు పదిహేడు అది కుషికాకర్ రెడ్డి కూడా లేదు మేము అన్ని మీ అందరి ఆశీర్వాదం వల్ల నాకు ఆ అవకాశం వచ్చింది కాబట్టి కొల్లాపూర్లో యొక్క సోమశివర్ టూరిజం ఉంది కాబట్టి ఈ టూరిజం కొల్లాపూర్ టౌన్ కాబట్టి ఇక్కడ ఈ యొక్క కడల్ని కరాకారుని పెంపొందించడం కోసం మూడు కోట్ల రూపాయలు ఆడిటోరియం కూడా మంచి రికార్డు చేస్తాను ఈ మీకోసమే నేర్చుకోవాలి ఖచ్చితంగా చేస్తాం ఈ వారాన్ని చేస్తాం విద్యార్థులు బంగారు భవిష్యత్తు కావాలంటే మీరు ఎట్లయితే ఈ ఇల్లు కట్టాలంటే గుణాలి ఫౌండేషన్ అంటే గుండం తీయడం పిల్లర్స్ వేయడం స్టీల్ కట్టడం కప్పే ప్యాన్ ఉంటుంది ప్యాన్ ఉంటుంది అలాగే మీ జీవితం కూడా బాగా చదవాలా ఎక్కడ చదవాలా ఎట్లా టైం వేస్ట్ కాకుండా ఎక్కడెక్కడ ఏమేం దొరుకుతుంది చేసే కారణం